ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కేంద్రం ముఖ్య ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో ఏం చేయాలన్నా కూడా ఆధార్ కార్డు తప్పనిసరి అయింది. ప్రభుత్వం నుంచి ఏదైనా లబ్ధి లబ్ధి పొందాలన్నా, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, రేషన్ కార్డు పొందాలన్నా, స్కూల్లో చేరాలన్నా, స్కాలర్షిప్ పొందాలన్నా, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పనులకి ఈ కార్డుతోనే ముడిపడి ఉంది. కొత్త నెల ప్రారంభం కావడంతో అనేక మార్పులు అమల్లోకి వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు నిబంధనలకు కీలకమైన సవరణను ప్రవేశపెట్టింది. ఇంతకు ముందుకు తమ ఆధార్ నంబర్ను పాన్ కార్డుతో ఆదాయపు పన్ను రిటర్న్లను దాఖలు చేయడం వంటి వివిధ పనుల కోసం ఉపయోగించేవారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ నిబంధన మార్చింది. ఇక నుంచి ఆధార్ ఎన్రోల్మెంట్ నంబర్ను పాన్ కార్డ్ క్రియేషన్ లేదా ఐటీఆర్ ఫైల్ చేయడానికి ఉపయోగించలేరు. క్లిష్టమైన ఆర్థిక ప్రక్రియలో ఆధార్ డేటా దుర్వినియోగం కాకుండా ఈ రూల్ తీసుకొచ్చారు. సైబర్ మోసం నుండి పౌరులను రక్షించడం ఇందుకు ప్రధాన కారణం. ఇటీవలి పౌరు ఇటీవలి కాలంలో వివిధ ఖాతాలను తెరవడానికి ఆధార్ను ఉపయోగిస్తున్నారు. ఇది డేటా ఉల్లంఘన మరియు మోసాల ప్రమాదాన్ని పెంచుతుంది. పాన్ కార్డులను రూపొందించడానికి ఆధార్ నంబర్లను ఉపయోగించడాన్ని పరిమితం చేయడం ద్వారా సైబర్ మోసాలను అరికట్టడం మరియు పౌరుల వ్యక్తిగత మరియు ఆర్థిక సమాచారం యొక్క భద్రతను నిర్ధారించడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. పాన్ కార్డులు నేరుగా ఆదాయపు పన్ను దాఖలకు అనుసంధానించ అనుసంధానించబడినందున ఈ ప్రక్రియ మెరుగైన భద్రతను అందించగలరని భావిస్తున్నాను. ఈ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆదాయపు పన్ను శాఖ ఈ ప్రక్రియని చేపట్టడం ద్వారా ప్రతి పౌరుడి వ్యక్తిగత సమాచారాన్ని భద్రపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. పాన్ కార్డుల క్రియేటివ్ చే క్రియేట్ చేయడంతో పాటు ఐటీఆర్ ఫైలింగ్ వంటి ప్రక్రియల కోసం తమ ఆధార్ కార్డుపై ఆధారపడి పౌరులపై కొత్తగా వచ్చిన మార్పు కొంత ప్రభావం చూపుతుంది. ఈ రూల్ మొదట్లో కొంత గందరగోళాన్ని సృష్టించినప్పటికీ ఇది ఆధార్ దుర్వినియోగం తగ్గింది, సైబర్ మోసానికి సంబంధించిన అవకాశాలను పరిమితి చేస్తుందని భావిస్తున్నారు. ప్రతి పౌరుడి సున్నితమైన డేటా సురక్షితంగా ఉండేలా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.